హలో అండి, నమస్కారం. ఇప్పుడు మీకు mix veజ్ pickle ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్యారెట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇమ్మీడియట్గా నిమ్మ పండు కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న మిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కట్ చేసుకున్న ఆలివ్ ముక్కలు వేసుకోవాలి. ఆలివ్ అంటే జోల్పై అని చెప్తారు అస్సామీ భాషలో, ఆ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ తొక్క తీసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ వేయించిన ఆవాల్ని మిక్సీ చేసిన పౌడర్ వేసుకోవాలి.
చాలా తక్కువ ఉంది.
అలాగే వేయించిన మెంతుల పౌడర్ని కూడా వేసుకోవాలి. పసుపు అయితే కొంచెం వేసుకోవాలి సరిపడినంత. కారం అయితే ఎంత దండిగా ఉంటే అంత ఎక్కువ స్పైసీ. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అని వచ్చేసి రెండు మూడు నిమ్మకాయలు కట్ చేసిన రసాన్ని వేసుకోవాలి. ఆ వెంటనే మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంటుందండి. వేసిన వెంటనే స్టెయిన్లెస్ స్టీల్ స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి.
మెంతులు ఆవాలు మళ్ళీ
నెక్స్ట్ తాలింపు సరుకుల్ని వేసుకోవాలి. ఒక పచ్చడికి మెయిన్ గుండె లాంటిది ఈ తాలింపు సరుకులు. వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. పచ్చడి అంతా స్ప్రెడ్ అవ్వాలి.
మనకు కావాల్సిన
సో చూసారు కదండి, ఈ పచ్చడి విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని చూడండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.